హాయ్ ఫ్రెండ్స్, ఇలా ప్రొద్దున పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ఈ నైటే ఇలా పిండి కొంచెం తడిపి పెట్టుకుంటే, ఇది పరోటా చేయడానికి తడిపి పెట్టుకుంటున్నా. ఇప్పుడు 2 చపాతీలు చేసేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, అందుకే ఇలా కలుపుతున్నాను. పొద్దున ఆలు ఉడకబెట్టేసేసి అందులో ఆలును స్మాష్ చేసేసి కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి అవన్నీ వేసేసి కూర కొంచెం ఆయిల్ వేసి పెనం మీద చేసేసి దాన్ని చపాతీలో పెడితే ఆలు పరోటా రెడీ అయిపోతుందండి. ఎందుకంటే హడావిడి చలికాలం ప్రొద్దున లేవబుద్ధి కాదు, హడావిడి హడావిడి అనిపిస్తుంది. ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి వాటర్ ఒకటే చేత్తో వేస్తున్నాను. నాకు ఎడమ చేతి పెట్టడం ఇష్టం ఉండదు పిండిలో, అందుకే ఒకటే చేత్తో కలుపుతున్నా. కలిపిన తర్వాత చూపిస్తాను, తొందర అయిపోతుంది. అలా ఎప్పుడన్నా ఊరికే ఫ్రిడ్జ్లో పెట్టిన పిండి కూడా పిల్లలకు పెట్టద్దు, కానీ ఎప్పుడన్నా పెట్టడానికి తొందరగా ఈ చలికాలం కదా కొంచెం లేవడానికి బద్ధకం అవుతుంది కదా, అందుకని ఈ టిప్ చెప్తున్నాను. ఇప్పుడు బెండకాయ కూర ఉంది, ఒక 2-3 చపాతీలు చేసేసి అన్నం ఏమో ఎగ్ రైస్ అన్నా లేకపోతే తాలింపు అన్నం అన్నా వేసేస్తే అన్నం బాగుంది. రోజు చలికాలం చల్లన్నం తినబుద్ధి అయితే లేదు, రోజు అన్నం మిగిలిపోతుంది, అందుకని ఇలా చేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఈవినింగ్, ఇవాళ నైట్ ఈవినింగు పిండి తడిపి పెట్టుకున్నానండి. ఇలా తడిపి పెట్టుకోవడం వల్ల రేపు ఫ్రైడే కదా, పూజ అవన్నీ ఉంటాయి కదా, అన్ని పూజ పనులు అవన్నీ అంటే లేట్ అవుతుంది. పాపకి వెళ్ళడానికి 9కి వెళ్ళిపోతుంది, 9కి వెళ్ళిపోతుంది అండి. ఇది పిండి విసికేటప్పుడు నేను చేసిన తప్పే మళ్ళీ వీడియోస్లలో చేస్తున్నాను. ఈ పిండి విసికేటప్పుడు షార్ట్స్ లాగా ఫోన్ ఇలా నిలువు పెట్టి తీసానండి. అలా నిలువు పెట్టి తీయొద్దంటే లాంగ్ వీడియోస్కి ఇలా అడ్డం పెట్టి తీయాలి. ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను. పిండి కలిపేటప్పుడు తీసాను, అది క్లిప్ మిస్ అయింది. ఇలా పిండి కలిపి పెట్టుకుంటే ప్రొద్దున లేచి ఆలుగడ్డలు ఉడకపెట్టుకొని రెడీ ఉంచుకుంటే స్నానం వేసరికి ఆలుగడ్డలు ఉడికిపోతాయి. ఉడికిపోయినాక కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసేసి కొంచెం ఆయిల్లో వేయించాలి. రేపు పొద్దున చూపిస్తాను. లాంగ్ నా అయితే ఒక వీడియో మగవారి దీపం వెలిగించాలి అని నీట్గా ఉంటుందని ఇందులో పెట్టాను. ఒక 4 చపాతీలు చేసేసి అది ఇప్పుడు బెండకాయ కూర ఉంది, కొంచెం అన్నం మిగిలింది, దాన్ని ఎగ్ రైస్ చేసి చూపెడతాను. మగవారి దీపం ముట్టిస్తే మంచిది, మోక్షం అంటారని, అది మొన్న కార్తీక పున్నమి నాకు డేట్ వచ్చిందని చేయలేదని మొన్న సండే రోజు చేశానండి. ఆ వీడియో అయితే 12K షార్ట్సే కానీ 12K వచ్చింది, చాలా సంతోషం అనిపించింది. ఇంట్లో మగవారి దీపం ముట్టియాలంటండి, కానీ వీలు కాదు కదా, మనం లేడీసే ముట్టిస్తాం ఎప్పుడు. కానీ ఆ షార్ట్కి అయితే 12,000 వరకు ఇంకా వెళ్తుంది, కానీ చాలా సంతోషం అనిపించిందండి. పొద్దున ఆలుది చూపిస్తాను పరాటా, ఆలు పరాటా పిల్లలకు బాగా ఇష్టము. ఇక మధ్యాహ్నం లంచ్కి కూడా అదే పెట్టుకపోతుంది. కొన్ని స్నాక్స్ కూడా ఉంటుంది, అదే తీసుకెళ్తుంది పాప. లాంగ్ వీడియోస్కి అయితే ఇట్లా అడ్డం తీయాలంటండి ఫోన్లో, షార్ట్స్కి అయితే పొడుగులో తీయాలి. నాకు ఎప్పుడు మర్చిపోయి ఫోన్ పొడుగునే పట్టుకుంటాను, అందుకని ఇవాళ మరీ మరీ మళ్ళీ మళ్ళీ తీస్తున్నాను. అదే పొద్దున ఆలుది చూపిస్తాను. Thank you.
ఇది.